తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్లు అతి త్వరలో రాబోతున్నాయి. అయితే ఈ ఎలక్షన్లో భాగంగా కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభించారు. ఆ పా ప్రారంభించిన మొదటి నుంచి ఇప్పటి వరకు ప్రతి చోట అడ్డంకులు ఎదురవుతున్నాయి. అయితే నిన్న చూసుకున్నట్టయితే బుధవారం రోజున ఎనిమిది గంటలకు వస్తలేదా, రాత్రి ఎనిమిది గంటల నుంచి మరియు శుక్రవారం ఎనిమిది గంటల వరకు నిషేధం విధించారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఫిర్యాదు మేరకు అసభ్య వాక్యాలు చేశారనే ఫిర్యాదు మేరకు వీళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. దీనిపై మనతో మాట్లాడడానికి ఓయూ నేత మనతో అవుతున్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ని అయితే నిషేధం విధించి ఈసీ ఎలక్షన్ కమిషన్, ఎట్లా చూడొచ్చు అంటారు?
అన్న. ఈరోజు కేసీఆర్ గారు ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా, అదేవిధంగా రైతుల యొక్క పంట నష్టపోవడం అనగా పంటలకు నీళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళని పరామర్శించడానికి, అదేవిధంగా బస్సు యాత్ర చేస్తుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు బస్సు యాత్ర, కేసీఆర్ యొక్క బస్సు యాత్రకు. ఈరోజు చిన్న పిల్లల నుంచి ముసలాళ్ళ వరకు ఈరోజు కేసీఆర్ ఒక అంటే ఒక తెలంగాణ సాధించినటువంటి ఒక మహానుభావుడు ఈరోజు మా ప్రాంతానికి వస్తుండు, మా కష్ట సుఖాలను ఈరోజు చూస్తున్నటువంటి, చూడడానికి వస్తున్నటువంటి, మా కష్ట సుఖాలను వినడానికి వస్తున్నటువంటి ఒక గొప్ప నాయకుడు వస్తున్నాడు. కాబట్టి ఈరోజు పోయినటువంటి ఎనిమిది పార్లమెంటు వైజ్గా చూస్తుంటే అందరు ప్రజలు బ్రహ్మరథం బట్టి కేసీఆర్ యొక్క వినతి పత్రాలైనా కానీ సమస్యలైనా కానీ వివరించినట్టే, అరే ఎక్కడ కేసీఆర్కు ఈరోజు మైలేజ్, మళ్ళా కేసీఆర్కు మైలేజ్ వస్తున్నది, మళ్ళా కేసీఆర్ మళ్ళీ అయితే ఈ పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ మంచి స్థానాలు ఎక్కువ స్థానాలు కొట్టగలుగుతారనే ఉద్దేశంతో ఈరోజు కక్షపూరితంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసింది. మేము ఈరోజు ఎలక్షన్ కమిషన్కి ఈరోజు తెలియదేమంటే, ఈరోజు ఎలక్షన్ కమిషను ఒక టీఆర్ఎస్ పార్టీ అధినేత చిన్న ఏదో వ్యాఖ్యలు చేసినానే మీరు ఈసీకి ఈరోజు బస్సు యాత్రను రద్దు చేసారు. కానీ ఈరోజు మీ రేవంత్ రెడ్డి అయినా కానీ, అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ అయినా కానీ, ఒక ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఏమో మతాలను విద్వేషాలను, ముస్లిం రిజర్వేషన్లను తీసేస్తా అని కేంద్ర హోం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వ్యాఖ్యలు చేస్తే వాళ్ళ మీద ఎటువంటి నిషేధాలు లేవు. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వాళ్ళ మంత్రివర్గం ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఎటువంటి ఈసీ నిషేధం లేదు. కానీ ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ మీదే, కేసీఆర్ గారి మీదే మాత్రమే ఈరోజు ఈసీ ఈ నలభై ఎనిమిది గంటలు నిషేధించడాన్ని, బస్సు యాత్రను నిషేధించడాన్ని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్ర ప్రజల సమస్యలను ఎవరైనా ఎక్కడైనా తెలియజేయడానికి ఏ ఎటైనా వెళ్ళ పోతారు. కానీ ఈరోజు వేరే ఇతర పార్టీలను మీ కాంగ్రెస్ అయినా కానీ బీజేపీ అయినా కానీ రెండు పార్టీలను కాదని ఓన్లీ కేసీఆర్ గారిని నిషేధించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఓకే అన్న, ఇట్లా చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి కూడా ఒక వ్యాఖ్య చేసారు, తొక్కు తొక్కితే ఇరవై అడుగుల్లోకి పడి తొక్కుతా, ఇంకొకటి ఏంటంటే తొక్కుకుంటూ వచ్చిన అందరిని అందరిని తొక్కుకొని ఈ స్థాయికి వచ్చిన అట్లాంటి మాటలు కూడా చాలా సందర్భాల్లో అన్నారు. అది ఎట్లా చూస్తారంటారు?
నేనేమంటున్నా, వాడు ఉన్నాడే ముందు పొట్టాడు, వాడు రేవంత్ అన్నాడు ముందే మూడు అడుగులు నాలుగు అడుగులు ఉన్నాడు వాడు, వానికి చేతనవుతుందా? అరే బిడ్డ రేవంత్ రెడ్డి, ఫస్ట్ నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఫస్ట్ ఒక వ్యక్తిగా ఒక మంచిగా ఒక వ్యక్తిని గౌరవించే విధంగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఫస్ట్ ఒక వ్యక్తి, నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి పది మంది నచ్చేటట్టు పెట్టుకోవాలి, సబ్జెక్టు మాట్లాడాలి. అంతేగాని తొక్కుతా, పండబెడతా, పేగులు తీసుకేసుకుంటా, వన్ జైలు వేస్తా, వీనేస్తా, అది వేస్తా, ఇది వేస్తా అంటే అది పద్ధతి కాదు. నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, నువ్వు మంచిగా మాట్లాడు. నువ్వు ప్రజలకు ఏమి ఇవ్వాలనుకుంటున్నావు? ఆరు గ్యారెంటీలు చెప్పినావు, ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయా? ఇప్పటి వరకు ఎందుకు అమలు అవుతలేవు? నువ్వు మహిళలకు రెండు వే రెండు వేల రెండు వేల ఐదు వందల పైసలు ఇస్తున్నావు, ఇప్పటివరకు ఇవ్వలేవు. గ్యాస్ ఇస్తున్నావు, ఇయ్యలేవు. నాలుగు వేల పింఛను పెంచుతున్నావు, ఇయ్యలేవు. నీళ్ళు పంటలు ఎండిపోతున్నాయి, నీళ్ళు లేవు. మరి ఈ సమస్యల గురించి నువ్వు ప్రజలకు తీసేటట్టు విధంగా చూడాలి. కానీ ఆ ప్రజా సమస్యల కోసం ఈరోజు బయలుదేరినటువంటి కేసీఆర్ గారి మీద ఈసీకి ఫిర్యాదు చేసి ఆయనను ఏమంటారు బస్సు యాత్రను రద్దు చేయడం ఇది తీవ్రమైన ఏమంటారు తీవ్రంగా ఖండిస్తున్నాం. బిడ్డ రేవంత్ రెడ్డి, నీవు నువ్వు చెప్పిన గ్యారంటీలు నెరవేర్చు, అప్పుడే నీకు ఈ ప్రజల ఏమంటే విద్యార్థుల తరపున కానీ ఏ విధంగా తరపున కానీ నీకు ఉంటుంది. కానీ లేని పక్షంలో మేము ఈ రాబోయే ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో మీ ఆరు గ్యారంటీలు, అదేవిధంగా మీరు ఇస్తున్న స్కీములు, అదేవిధంగా నీళ్ళు ఇవ్వకపోవడం, ప్రజలు అదేవిధంగా విద్యార్థి నుంచి ప్రజల నుంచి పెద్ద వరకు అందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి స్థానాలు రావని మేము తెలియజేస్తున్నాం.
ఓకే అన్న, నిన్న రాత్రి చూసుకున్నట్టయితే కేసీఆర్ నిషేధం, నలభై ఎనిమిది గంటల నిషేధం ప్లస్ క్రిశాంక్ అరెస్ట్ రెండు ఒకటేసారి జరిగిన సందర్భాలు చూసినాం మనం. ఓన్లీ ఈసీకి అంటే కా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ కనబడుతుందా లేకపోతే కాంగ్రెస్ బీజేపీ పార్టీలను కూడా చూస్తున్నారు అనుకోవచ్చు?
నేను ఏమంటున్నా, ఈరోజు బీజేపీ పార్టీ అయినా కానీ కాంగ్రెస్ పార్టీ అయినా కానీ ఒక్కొక్కరు ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. వాళ్ళు పెట్టినటువంటి పోస్టులు ఇప్పటి వరకు మతాలను అంటే దేశంలో ప్రజాస్వామ్యం అన్నప్పుడు అన్ని అన్ని కుటుంబాలు అన్ని మతాలు కలిసిమెలిసి ఉంటాయి. ఆ కలిసిమెలిసి ఉన్నటువంటి మతాలను ఈరోజు ముస్లింలైనా కానీ ఏ విధంగా మీరు వ్యతిరేకిస్తారు, ముస్లింలను ఏమంటారు రిజర్వేషన్ రద్దు చేస్తాం, వాళ్ళని వెళ్ళగొడతాం అది అని ఈరోజు బీజేపీ పార్టీ అదే అంటారు. వాళ్ళ మీద వాళ్ళు పోస్టులు పెట్టడమే ఇంత ఇప్పటి వరకు చర్యలు లేవు, వాళ్ళ అరెస్టులు లేవు. కానీ సోషల్ మీడియాలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పెట్టినటువంటి పోస్ట్ ఏది అది నిజం. రెండు వేల ఇరవై మూడులో ఈ ఉస్మానియా యూనివర్సిటీలో వే అంటే హాలిడేస్ ఇచ్చిర్రు. ఎందుకోసం ఇచ్చిర్రు? వేసవి హాలిడేస్ ఇచ్చిర్రు అని నోటిఫికేషన్ ఇచ్చిర్రు అంతే. ఏంది మన చీఫ్ వార్డెన్ గారు. ఇప్పుడేమొచ్చింది? ఈ ఇప్పుడు వాటర్ విద్యుత్ లేకపోవడం వల్లనే ఈరోజు హాలిడేస్ ఇస్తామని. అంటే గత ప్రభుత్వంలో ఏం చేసిందంటే ఓన్లీ హాలిడేస్ మాత్రమే, ఆ పోస్టును మాత్రమే ఈరోజు సర్క్యులేట్ చేసిర్రు. అంటే వాస్తవాన్ని వాస్తవం చెప్పారు. అరే నాయన, ఆ ప్రభుత్వంలో ఓన్లీ వేసవి వేకెన్సీ హాలిడేస్ ఇచ్చిర్రు మాత్రమే. ఇప్పుడు ఏందో కరెంటు ప్రాబ్లం, నీటు వాటర్ ప్రాబ్లం ఉంది, ఇది వచ్చింది కాబట్టి దీన్ని పోస్ట్ చేసింది సీఎం రేవంత్ రెడ్డి గారు. మీరు తప్పు పోస్ట్ చేసిర్రు, ఇది వాస్తవం కాదు, మీరు పోస్ట్ చేసింది తప్పు అని ఈ అంటే వాస్తవాన్ని వాస్తవాన్ని ప్రజలకు చెప్పిండు. అంత మాత్రాన యాక్చువల్గా అరెస్టు ఏదైనా కేసు పెట్టాలంటే నువ్వు తప్పు పోస్టు ట్విట్టర్లో పెట్టినావు కాబట్టి నీ మీద కేసు పెట్టాలి, కానీ వాస్తవం పోస్టు పెట్టినటువంటి ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద అరెస్టు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇప్పుడు కేసీఆర్ కూడా నాకు కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ అకౌంట్ తోటి సంబంధం లేదంటున్నాడు, అంటే బహిరంగంగా ప్రకటించాడు. అది ఎట్లా చూడొచ్చు అంటారు?
నేను ఒక్కసారి
రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ అకౌంట్ ఉందో అఫీషియల్ అకౌంట్, దాంతో నాకు సంబంధం లేదు, అది నేను ఓన్లీ సీఎంఓను నా పర్సనల్ అకౌంటే చూసుకుంటా అంటున్నారు. అది ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే ఇన్ని రోజులు ఆ అకౌంట్ నుంచి వచ్చినాయి అంటే ఆ అకౌంట్లో పెట్టినాయి అన్ని ఫాల్తా? అది ఆ సీఎం రేవంత్ రెడ్డి ట్విట్టర్ అకౌంట్ని ఎవరు యూజ్ చేస్తారు? నువ్వు మాత్రమే యూజ్ చేస్తావు కదా. ఒక సీఎంగా నువ్వు మాత్రమే యూజ్ చేస్తావు, వేరే వాళ్ళు ఎందుకు యూజ్ చేస్తారు? ఇప్పుడు ఆ నుంచి వచ్చిన ఇంతకుముందు పోస్టులు పెట్టినటువంటి ఇంతకుముందు ఆరు గ్యారెంటీలు అదే పోస్ట్ నుంచి వచ్చినాయి కదా, మరి ఇదెందుకు ఇట్లా కప్పిపుచ్చుకున్నా అంటే నువ్వు రాంగ్ పోస్ట్ పెట్టినావు, నువ్వు ఆల్రెడీ దొరికిపోయినావు, దొరికిపోయినావు కాబట్టి తప్పించుకుంటున్నావు అంతేగాని అది పెట్టలేను ఇది పెట్టలేని చెప్తలేను అని కాదు. నువ్వేమిటంటే ఏమన్నా ఈరోజు ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా పెట్టినటువంటి కేసు అయినా కానీ ఈరోజు జైలుకు పంపించిన వెంటనే విరమించుకోవాలి. ఇదే కేసును సీఎం రేవంత్ రెడ్డి మీద పెట్టాలని మేము ఉస్మానియా విశ్వవిద్యాలయ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
తాజా అంటే తాజా పరిస్థితులతోటి అంటే బీఆర్ఎస్కి ఎలాంటి ప్రభావం చూపెడుతుంది అనుకుంటున్నారు?
నేను అనుకుంటున్నామంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు బస్సు యాత్ర వల్ల, కేసీఆర్ గారి యొక్క బస్సు యాత్ర వల్ల. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ అడ్డమైన హామీలు ఇచ్చి ఒక్కడికి నెరవేరుస్తలేదు. ఈరోజు పొయ్యి మీ ప్రజలలో కోత తెలుస్తుంది. ప్రజలు ఏమంటారంటే అయ్యో అనవసరంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఎన్నుకున్నామే, ఎందుకు ఎన్నుకున్నామే, అనవసరంగా ఈ బుడిబుడికర మాటలు విని మేము అనవసరంగా ఓటేసినామని ఈరోజు చిన్న నుంచి పెద్ద వరకు ఈరోజు ప్రజలందరూ తీవ్రంగా అంటే చాలా బాధపడుతున్నారు. కాబట్టి మేము అనుకుంటున్నాం ఈ రాబోయే